అన్న నమస్తే అన్న.
హాయ్ అన్న, నమస్తే.
అన్న, నిన్న జరిగిన ఒక సంఘటన అందరినీ కాల్చివేసింది. ఒక తల్లి కొడుకుని బస్ స్టాండ్ వదిలేసి ప్రియుడితో ఇన్స్టాగ్రామ్ పరిచయమైన ఒక అబ్బాయితోనే వెళ్ళిపోయింది. సో ఇలా చూడొచ్చు అన్న, సభ్య సమాజం ఈ రకంగా సొంత కొడుకుని బస్ స్టాండ్ వదిలేసి వెళ్ళిపోవడం ఎలా చూడొచ్చు?
వాస్తవానికి చెప్తున్నా, అలాంటి ఎవరైతే అమ్మాయి ఉందో అలాంటి వాళ్ళను ఈ చెప్పు చెప్పుతోటి చెప్పు తెగే వరకు కొట్టాలి. స్త్రీ అనే గౌరవంతో మనము ఇప్పటి వరకు మనము ఆ, మూసుకొని ఉంటున్నాం. కానీ ఇలాంటి ఆడవాళ్ళు ఆడ జాతికే ఒక మాయను మచ్చగా మారారు. ఇలాంటి వాళ్ళను ఆడవాళ్ళు అనే కంటే అడ్డ గాడిదలు అనడం అది మనకు ఒక అర్థం అని ఉంటే అసలు దానికి కూడా అర్థం లేదు. గాడిద కన్నా విలువ ఉంది కానీ ఇలాంటి వాళ్ళకు సొసైటీలో అసలు విలువనే లేదు. ఎందుకనంటే నవమాసాలు కని పెంచిన ఇప్పుడు అలాంటి బాబును ఆఖరికి ఎవడో ముక్కు ముఖం తెలియని ఒక అమాయకుని కోసం, ఎవడో వాడు ఎవడో కూడా తెలియదు, కేవలం ఒక ఇన్స్టాగ్రామ్ అనే ఒక యాప్ లో పరిచయమైన వాని కోసం అలాంటి పిల్లల్ని పాపం వదిలేస్తే వాళ్ళు ఆ బస్ స్టాండ్ లో, nalgonda bus stand లో మనం చూసాం, పాపం ఆయన ఏడ్చుకుంటూ అక్కడ ఇక్కడ తిరుగుతుంటే అక్కడ ఉన్న ఆ ఎవరైతే ఉన్నారో పాపం పోలీసులు కానివ్వండి, అక్కడ ఉన్న సహచర ప్రయా సహచర ప్రయాణికులు వాళ్ళకు హ్యాట్స్ ఆఫ్ అండి రియల్ గా. ఎందుకంటే వాళ్ళకు మానవతా దృక్పథాన్ని ఇక్కడ చాటడం అనేది చాలా గొప్పగా మనకు అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి వాళ్ళని ముఖ్యంగా చెప్తున్నాము, ఇలాంటి వాళ్ళని ఎక్కడ దొరికితే అక్కడ చెప్పులతోటి కొట్టండి. ఇలాంటి, ఎందుకంటే సిగ్గుమాలిన ఇది సిగ్గుమాలిన చర్య అండి. ఎందుకంటే మొగన్ని వదిలేయండి తప్పులేదు, చిన్న పిల్లలు ఏం చేశారండి, ముక్కు పచ్చలారంటి పిల్లలు, వాళ్ళకు అమ్మ తప్పించి వేరే ప్రపంచం తెలియదండి. అలాంటి చిన్న పిల్లల్ని కూడా వదిలేస్తున్నారంటే ఇంతకంటే ఆడజాతికి ఇంకొక మాయను మచ్చ అనేది లేదండి. ఇలాంటి వాళ్ళని తప్పకుండా చెప్పులతోటి కొట్టినప్పుడే సమాజం బాగుపడుతుంది.
ఒకవేళ బస్ స్టాండ్ అబ్బాయి వదిలేసి ఉంటే అబ్బాయి పరిస్థితి ఏందన్న?
పాపం అబ్బాయి పరిస్థితి ఏముందండి, మనం చూస్తూనే ఉన్నాము ఈ రోజుల్లో అలా బిచ్చగాళ్ళలాగా లేకుంటే ఎవరో ఎవరో తీసుకుపోయి అడక తినే ఆ పొజిషన్ ఉండేది రోడ్ల మీద, బస్ స్టాండ్లల్లా, రైల్వే స్టేషన్లలో మనం చూస్తున్నాం చిన్న పిల్లల్ని పట్టుకుని అడుక్కుంటున్నారు. సో అలాంటి పాపం పరిస్థితి వచ్చేది. అసలు ఇంత దౌర్భాగ్యమైన ఆలోచన ఆ తల్లి ఆ తల్లికి ఎందుకు వచ్చింది అనేది ఎవరికి కూడా అర్థమైతలేదు. సో ఏది ఏమైనప్పుడు ఇట్లాంటి వాళ్ళు కనబడితే తప్పకుండా చెప్పులతోటి కొట్టాలి. వాళ్ళని చెప్పులతో కొట్టినా కూడా వాళ్ళకు మారరు, వాళ్ళకు బుద్ధి రాదని అనేది నేను అయితే అనుకుంటున్నా. ఎందుకనంటే వాళ్ళు గాలికి వదిలేశారు, కానీ గాలికి వదిలేశారు. వాళ్ళు అంటే జీవితం అంటే కేవలం ఒక సెక్స్ అనుకున్నారా ఏమనుకున్నారో అర్థం కూడా కావడం లేదు. ముఖ్యంగా ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒకటే హెచ్చరిస్తున్నామండి, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉండే ఉంటే పిల్లల్ని కనకండి. పిల్లల్ని కనకుండా మీరు ఎంతమందితోటి ఏం చేసుకున్నా కూడా ఎవడు అడగడు. అనవసరంగా పాపం పిల్లలు ముక్కు ముఖం తెలియని పాపం పిల్లలు రేపు వాళ్ళ పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళ కళ్యా ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు అని అంటే రేపు చెప్పలేని పరిస్థితిలో వాళ్ళ తలకాయ దించుకునే పరిస్థితి ఉంటది. సో వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాను ఒక్కసారి ఏం చేస్తున్నాము, మన దగ్గర కొంచెమన్నా సోయి ఉందా అనేది నేను అడుగుతున్నా.
ఇంకోటి బాచుపల్లిలో కూడా ఒకటి జరిగింది ఈరోజు.
దూలపల్లి భర్తని ముగ్గురు యువకులతోటి బీర్ శిశులతోటి కొట్టి చంపేయడానికి ప్రయత్నించింది, కానీ ఆయన చావకుండా డైరెక్ట్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు, చనిపోయాడు అనుకున్నారు యాక్చువల్గా.
ఒకటి కాదండి, ఇలాంటి సంఘటనలు కొన్ని వందల్లో వేలల్లో జరుగుతున్నాయి. మొగదాటి మొగ జాతి పైన అన్యాయం జరిగితే ఏ ఒక్క రోజు కూడా ఎవరు కూడా స్పందించడం లేదు. ఒక ఆడ ఆడ వ్యక్తి పైన చిన్న ముళ్ళు గుచ్చుకుంటే మహిళా సంఘాలు, అనేక నాయకులు, రాజకీయ నాయకులు అంతా దీన్ని రాజకీయం చేసి రచ్చ రచ్చ చేస్తారు, ధర్నాలు, రాస్తారోకులు అన్ని చేస్తారు. మొగజాతి పైన ఒకటా రెండా అండి, వందల కొద్ది. మొన్న ఒక మహిళ వాళ్ళ హనీమూన్ కని తీసుకుపోయి వాళ్ళ హస్బెండ్ హత్య చేయించింది. మొన్నటికి మొన్న పెళ్లి చేసుకున్న తెల్లారే ఆ నాలుగు రోజులకు ఆ మొగన్ని మటన్ కొట్టినట్టు కైమా కైమా కొట్టి వాడిని రైస్ కుక్కర్లు వేసి ఉడకబెట్టింది. వాడు ఏంటిది అసలు? వాడు మనిషి అనుకుంటుందా, జంతువు అనుకుంటుందా? అసలు ఎందుకు చేసుకుంది? మొన్నటికి మొన్న మొన్న పెళ్లి చేసుకున్న ఆ పిల్లలున్న ఇద్దరు ముగ్గురు పిల్లలున్న ఆ తల్లి కూడా ఆ ఫేర్వెల్ డేనో లేకుంటే ఇది ఏమంటారు కదా, get together party, get together party అని చెప్పేసి వానితోటి లవర్ తోటి వెళ్ళిపోయింది. అసలు ఎందుకు పెళ్లిళ్ళు చేసుకుంటారు, ఏంది అసలు? అసలు కన్న తల్లిదండ్రులు కూడా అసలు వాళ్ళ వాళ్ళను కన్న తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. బలవంతంగా పెళ్లిళ్ళు చేయడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. సో కొంచెం ఇప్పటికైనా ఇండియా కొంచెం డెవలప్మెంట్ అయ్యి స్త్రీ వాళ్ళ కూడా స్త్రీ కూడా కొంచెం స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళకి నచ్చిన పెళ్లిళ్ళే చేయండి. వానికి ఎవడైతే నచ్చుతాడో వానికి తోటే పెళ్లిళ్ళు చేయండి. బలవంతంగా వానికి కారు ఉంది, బిఎండబ్ల్యూ కారు ఉంది, ఈ బిల్డింగ్ ఉంది, ఆ ఎకరాల ఎకరాల పొలాలు ఉన్నాయని చెప్పి చేస్తే వానికి నచ్చనోనికి ఇచ్చి ఎన్ని ఎకరాలు ఉంటే ఏం లాభం, ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం?
అంటే పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక మహిళలు ఇలాంటి చర్యలు ఎంతవరకు కరెక్ట్, ఎందుకోసం చేస్తారు ఇట్లా?
అదే అంటున్నా, వానికి నచ్చకున్నా తల్లిదండ్రుల ఫోర్స్ తోటి పాపం వాళ్ళ తల్లిదండ్రులు మందాగుతా అంటారు, నువ్వు చేసుకోలేకుంటే మేము ఇది అదే అని భయపెట్టించి మనం సినిమాలలో చూస్తున్నాం. భయపెట్టి పెళ్లి చేయడం వల్ల సో జరిగే అనర్థాలు ఇవన్నీ కూడా.
ఇప్పుడు అమ్మాయిలు సోషల్ మీడియా వల్ల అంటే ఇబ్బంది పడుతున్నారు అంటే అది వేరు. నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళ మహిళలు కూడా సోషల్ మీడియాలో ఇట్లా చేయడం ఇట్లా ఇట్లా చూడొచ్చు.
సమాజం అదే అండి, సమాజం ఎందుకంటే ఇన్ని రోజులు రాగా దాచుకున్న కోరికలు ఏవైతే ఉంటాయో అవి దాచుకొని దాచుకొని అవి బయటకు వస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది వాళ్ళకు. ఎందుకంటే అంటారు కామ కోరికలు ఇంకా సావలేదు వాళ్ళకు. వాళ్ళను ఎంత ఎందుకంటారు కదా, ఎంత కొట్టినా సావని పాములు ఉన్నాయి అంటారు చూసినావా, అవి ఇలాంటివి అండి. వాళ్ళు వాళ్ళు చచ్చేదే కాక మంది వాళ్ళ చిన్న పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు. వాళ్ళ ఇటు కుటుంబం అటు కుటుంబం అందరూ కూడా జీవితం నాశనం అయిపోతుంది.
అమ్మాయిలకు స్వేచ్ఛ కావాలంటారు, స్వేచ్ఛ ఇస్తున్న ఇట్లా చంపుతున్నది. ఏమని ఏమని చెప్తారు? చట్టాలు మారాలా, అమ్మాయిలు మారాలా?
అమ్మాయిలకు స్వేచ్ఛ దేనికండి? పెళ్లికి ఎవడైతే వానికి నచ్చుతాడో, మీది ఈ కులం నాది ఆ కులం, ఈ కులాలు చూసి చేయడం కాదండి. వానికి నచ్చిన అమ్మాయికి ఏ కులమైనా ఏ కుల సభ్యుడైనా ఎవడైనా కొంచెం ఆలోచించి ఆ అమ్మాయికి నచ్చిన వాడా కాదా, అమ్మాయిని పోషించగలడా లేదా చూసి చేయాలి. కులాలు లేదంటే ఇవన్నీ అనేక ఇబ్బందులు పెట్టి దూరం చేయడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతాయి కొంతవరకు. మీరు అన్నట్టు స్వేచ్ఛ అనేది ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి. ఎందుకనంటే ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకుంటాం మనం పిల్లల్ని. వాళ్ళకి నచ్చిన కోరిక ఏంటంటే ఎవరికి ఎవరైతే నచ్చుతారో ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తేనే ఆ అమ్మాయి కూడా తృప్తి ఉంటుంది, ఆ అబ్బాయి కూడా సాటిస్ఫాక్షన్ అవుతాడు. లేదంటే బలవంతంగా చేసిన ఇరవై ఐదు సంవత్సరాల పెంపకానికి అర్థం ఉండదు.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Please like, share, subscribe L G T V.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.